Welcome to T10. నేను revathi. తల్లిదండ్రులు తమ పిల్లల సమాచారాన్ని తరచూ సామాజిక మాధ్యమాలలో షేర్ చేస్తుంటారు. పాఠశాలలో బహుమతులు వచ్చినా, ప్రోత్సాహక సర్టిఫికెట్లు ఇచ్చినా, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్నా వాటిని వీడియోల రూపంలో సామాజిక మాధ్యమాలలో బంధువులు, స్నేహితులతో పంచుకుంటారు. అయితే ఇది గోప్యతకు సంబంధించి చిన్నారులకు ఉన్న హక్కును ఉల్లంఘించడమే అవుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. ఇలాంటి షేరింగ్ల ద్వారా చిన్నారుల ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లుతోందని United Nations Convention on the Rights of a Child తెలిపింది. తల్లిదండ్రులు తమ పిల్లల అనుమతి లేకుండా వారి దైనందిన జీవితానికి సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని, ఇబ్బందికరమైన చిత్రాలను లేదా ఇతర వివరాలను బహిర్గతం చేయడం, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, స్నాప్చాట్ వంటి సామాజిక మీడియా వేదికలలో పిల్లల కార్యకలాపాలను షేర్ చేయడం సర్వసాధారణమైపోయింది. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే గోప్యతకు సంబంధించిన ఆందోళనను, భవిష్యత్తులో ఎదురయ్యే పరిణామాలను తల్లిదండ్రులు పరిగణలోకి తీసుకోవడం లేదు. ఈ నేపథ్యంలో పిల్లల సమాచారం, చిత్రాలను బహిర్గతం చేస్తే ఎదురయ్యే సమస్యలను గురించి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఎదిగే కొద్ది పిల్లలు తమ వ్యక్తిగత సమాచారాన్ని తల్లిదండ్రులు షేర్ చేయడాన్ని ఇష్టపడరు. నిర్వహకు చెందిన నెవర్ మైండ్ ఆల్బమ్ లో స్పెన్సర్ ఎల్టన్ నగా బాలుడుగా కనిపించిన ఘటనకు సంబంధించిన కేసు ప్రస్తుత డిజిటల్ యుగంలో తల్లిదండ్రులకు ఓ హెచ్చరికగా నిలుస్తుంది. ఇప్పుడు ఎల్టన్ వయసు 31 సంవత్సరాలు. ఆల్బమ్ ను రూపొందించిన వారిపై అతను కేసు వేశాడు. తనను నగ్నంగా చూపడంతో శారీరకంగా, భావోద్వేగంగా నష్టపోయానని తెలిపాడు. తాను లైంగిక వేధింపులకు గురయ్యానని వాపోయాడు. ఆ చిత్రం బాలల లైంగిక దోపిడీకి సంబంధించినదని తెలిసి కూడా దానిని రూపొందించి ప్రచారం చేశారని వాదించాడు. ఈ కేసు ఇప్పటికే అమెరికా అప్పీళ్ల కోర్టులో పెండింగ్ లో ఉంది. పిల్లల హక్కులు, వారి గోప్యతకు సంబంధించిన విషయాలలో ఎవరు జోక్యం చేసుకోకుండా UNCRC రక్షణ కల్పిస్తుంది. సాధారణంగా తల్లిదండ్రులు షేర్ చేసే సమాచారం లేదా చిత్రాలకు సంబంధించి పిల్లల ప్రమేయం ఏమీ ఉండదు. అయితే ఈ సమాచారాన్ని, ఫోటోలను కొన్ని విద్యా సంస్థలు, యజమానులు, రొమాంటిక్ భాగస్వాములు వాడుకునే ప్రమాదం ఉంది. ఇది వివక్షకు, అవమానానికి దారితీస్తుంది. పిల్లల భవిష్యత్తుపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. పిల్లలు ఎదిగే కొద్దీ తమ డిజిటల్ గుర్తింపును కాపాడుకుంటారు. కానీ వారి సమాచారాన్ని, చిత్రాలను షేర్ చేయడం వల్ల ఇబ్బందులు పడతారు. పిల్లల అంగీకారం లేకుండానే వారి సమాచారం, చిత్రాలు, ఇతర వివరాలు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతుంటాయి. తల్లిదండ్రులేమో తమ సంతానానికి మంచి పేరు వస్తుందని అనుకుంటారు. కానీ అదే సమయంలో పిల్లల స్వీయ నిర్ణయాధికారాన్ని గుర్తించడానికి ప్రయత్నించరు. ఏదేమైనా తల్లిదండ్రులు తమ పిల్లల సమాచారాన్ని, చిత్రాలను సామాజిక మాధ్యమాలలో షేర్ చేసేటప్పుడు అన్ని విషయాలను కూలంకషంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవడం మంచిది. సామాజిక మాధ్యమ వేదికలలో సమాచారం వ్యాప్తి అత్యంత వేగంగా జరిగిపోతుంది. తల్లిదండ్రులు తమ పిల్లల సమాచారాన్ని, చిత్రాలను వాటిలో పంచుకుంటే చిన్నారుల భవిష్యత్తు, ఆత్మగౌరవంపై ప్రభావం పడుతుంది. అలాంటి పరిస్థితులలో పిల్లలు తమ స్వంత ఇమేజ్ ని, గుర్తింపును ఎలా పెంచుకుంటారు? ఇక్కడ మరో విషయాన్ని కూడా గమనించాలి.
పిల్లల సమాచారం, చిత్రాలు షేర్ చేసేటప్పుడు వారు వాణిజ్యపరమైన దోపిడీకి గురయ్యే ప్రమాదం ఉంది. సోషల్ మీడియాను ప్రభావితం చేసేవారు బ్లాగర్లు ఆ సమాచారాన్ని, చిత్రాలను వాణిజ్యపరంగా వాడుకొని డబ్బులు దండుకుంటారు. తల్లిదండ్రులు దీనిని ఆదాయ వనరుగా భావించవచ్చు. కానీ తమ పిల్లల ఇమేజ్ ని వాణిజ్య ప్రయోజనాల కోసం వాడుకోవడం అనాదాయకమే అవుతుంది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t10.